అని అడిగాడు. బీర్బల్ చాలా వినయంగా, జహాపన, నన్ను క్షమించాలి. ఈ రోజు మా తులసి మాతకు పూజ చేయడం వల్ల కాస్త ఆలస్యమైంది అని బదులిచ్చాడు. ఈ మాట వినగానే అక్బర్ ఒక్కసారిగా, తులసి మాతనా? ఆహా, ఈ చిన్న మొక్క నీకు తెల్లా అని హేళనగా నవ్వాడు. అక్కడున్న వారంతా అక్బర్తో పాటు కలిసి నవ్వారు. అక్బర్ ఆ నవ్వును ఆపకుండానే, ఎవరెక్కడా, ఒక తులసి మొక్కని తీసుకొని రండి అని ఆదేశించాడు. మొక్కని సభలోకి తీసుకుని రాగానే అక్బర్ సభికులందరి ముందే ఆ తులసి మొక్కను నిర్దాక్షిణ్యంగా ఆకులన్నీ తుంచేశాడు. చూశావా, నీ మాతను నేనేం చేశానో అని గర్వంగా పలికాడు. బీర్బల్ మౌనంగా చిత్తం జహాపన అని మాత్రమే పలికి తల వంచుకున్నాడు. మరుసటి రోజు కూడా బీర్బల్ దర్బారుకు చాలా ఆలస్యంగా వచ్చాడు. అక్బర్ ఆశ్చర్యంగా, ఏమిటి బీర్బల్, ఈ రోజు కూడా ఆలస్యమా, ఎందుకు ఇలా అని ప్రశ్నించాడు. బీర్బల్ వినయంగా, ప్రభు, నిన్న మా తల్లి గారికి పూజ చేశాను, ఈ రోజు మా తండ్రి గారికి పూజ చేయడం వల్ల ఆలస్యమైంది అని సమాధానం చెప్పాడు. అక్బర్ ఆశ్చర్యంతో, మీ తండ్రి గారు కూడా ఒక మొక్కేనా అని నవ్వుతూ అడిగాడు. అవును ప్రభు అన్నాడు బీర్బల్. అక్బర్ అప్పుడే ఆ మొక్కను